Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడైతే స్టూడియో నుంచి వెళ్ళి పొద్దుగాల వీడియో తీసుడు అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏమన్నా కూర వండుకుంటే షార్ట్ వీడియోలు తీస్తాను, అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 3:30 అవుతుంది. ఇక మా బిడ్డకు నేను రాంగా కర్బుజకాయ తీసుకొచ్చిన, తీసుకురావడానికి ఫుల్ ఫోన్ చేసింది చూపి. కర్బుజకాయలు తీసుకొచ్చిన. ఇక ఈ కర్బుజకాయ కిలోకి 20 అటనే.
20?
15 రూపాయలు ఇవ్వమంటే ఇయ్యనని అన్నది, అందుకని చెప్పి చూసిన. దోసకాయలు తినానని చెప్పిందా?
తిన్నదా దోసకాయలు?
ఎందుకట?
తిను అని అంటే నేను తినా, వాటర్ మిలన్ తెమ్మని డాడీ అన్నది.
అంతేనా? ఇయ్యో.
అందుకే నేను ఫోన్
పొద్దుగాల అన్ని బోళ్ళన్ని క్లీన్ చేసింది.
ఆల్రెడీ తోమిన ఏమున్నాయి, ఇవే రెండు ప్లేట్లు.
ఇక ఈ నాలుగు బోళ్ళు ఏమో ఉన్నాయి గంతే. ఇక కూరలు ఇవన్నీ. ఇక నేను స్టూడియో నుంచి, ఏమైంది? అదేంటిది? ఏం చేద్దాం దాన్ని చెప్పు. తుడిచేదా? నువ్వు ఎట్లా, నువ్వు తుడుతావు ఏంది పొద్దుగాల లేచి? అరే నిజమా? పొద్దుగాల లేచి ఎట్లా తుడుతావు? ఏది కోత ఎక్కడ వచ్చింది? అరే అది అట్టి ఖాళీ డబ్బా లేపురా, అది బాహుబలి, బాహుబలి టైప్ లేపు.
డబ్బులు ఎక్కుతుంది.
జై బాహుబలి. అరే.
డబ్బా లేచింది కదా దానికి.
ఆడబెట్టు.
ఘోరంగా లేచింది కదా లాస్ట్ డబ్బా నీకు.
లేచిందిగా, పక్క పెట్టేసి. ఏది కోత ఎక్కడ వచ్చింది? అబ్బా.
ఇది ఖాళీ.
అది
అది ఖాళీ కాలేదట.
మరి ఇప్పుడు నీ చేతిలో అది ఖాళీ అయిందా? కింద పడతా, కింద పడతా, కింద పడతా. వద్దు, వద్దా.
పావురం, పావురం రేకు మీద.
ఏది పావురం ఏది?
రాస పావురం ఒకటి.
అమ్మో, రేకుల కింద పావురాలు ఉన్నాయిరా.
కనబడ్డదా నీకు? కనబడదా? అక్కడ కనబడదా? గడ్డి గడ్డి అక్కడ.
కనబడదా రా పావురం?
కనబడదా? అవి పోతాం పోతాం, బాయ్ చెప్తాను. దాదా అని పిలుస్తా.
అన్నం తినవాట? ఎట్లా తినిపిస్తారు అన్నం?
ఇగో పోయింది ఇక.
అన్నం తినవాను చెప్పవురా. పిలువు ఒకసారి పిలువు.
కింద నాన్నమ్మ దగ్గర అన్నం తింటప్పుడు కొంచెం పిట్టల అక్కడ కొద్దిగా ఆడ పెడుతుంది అన్నము.
అవో ఏమో అంటాను కదా, ఏమంటాను?
ఏమైందిరా?
దావా దావా.
మళ్ళీ పిలుద్దాం, కొంచెం పైన కత్తది.
కొంచెం వెనక్కి వెళ్దాంపా.
ఇగో, నువ్వు ఇగో వాటర్ మిలన్ సార్.
తినవుదా వాటర్ మిలన్? అద్దా? ఎందుకు అద్దు చెప్పు, ఎందుకు అద్దు? సేమ్ కలర్ డ్రెస్ కదా మన ఇద్దరిది, పింక్ పింకా మ్యాచింగ్ అయిందా? సరే, అది చూడవు.
డాడీ కాదు, చూడు.
అవో మంచిగా ఉందా? నీ డ్రెస్ మంచిగా ఉందా? నా డ్రెస్ మంచిగా ఉందా? పాప డ్రెస్ మంచిగా ఉన్నదా? సరే మరి పాప కర్బూజకాయ తినవు. ఏది? అండిచ్చి పా.
ఇంట్లో రా.
ఎర్ర ఉన్నాయి, తింటావా?
అయితే కూల్గా అయితే మంచిగా ఉన్నాయి. ఫ్రిడ్జ్
కూల్ లేవు, అది మరి ఆగుతలేదు ఇక. కూలు కూలు ఇవ్వమంటే కూలు ఇచ్చేటట్టు లేదు ఈడ. ఏడికి పోదాం?
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
ఈయన కూర్చున్నావా?
అందులో.
అందులోకి పోయి మరి పా, అందులో వారా, బెడ్రూమ్లో పోదాం పారా స్మైలీ. జుమ్.
ఇక దీని ఆట చూడు ఇట్లా.
ఏది? అయ్యో, ఇదంతా ఏంది గోస?
ఇంతసేపు మంచి నీట్ చేసిన ఇగో ఇది. ఆ చున్నితోని, ఆ బెలూన్తోని, ఇగో ఇక్కడ ఇగో. ఈ డక్కుతోని.
ఈ డక్ ఎక్కడిదిరా?
కానీ తెలియకుండా ఆడ మొదలు తెచ్చి నేను ఈడ పెట్టిన.
అవునా?
బెడ్లోనే పెట్టి.
పరే నవన్నీ ఉండనియా? ఉన్నియా? సరే.
ఇంట్లో ఇంకోటి.
సొరకాయ కూర అయితే తింటాను. మా బిడ్డ ఏమో వాటర్ మిలన్ తింటాను.
వాటర్ మిలన్ తింటాను.
నాకు ఏ వారాలు ఎందుకు? తిను, తిన్నాక తింటా, తిను. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే స్టూడియో నుంచి ఇప్పుడు వచ్చిన టైం వచ్చేసి 7:40 అవుతుంది. మా బిడ్డ ఏమో ఇక చూడు, మా బిడ్డ మొత్తం బెడ్లో ఆడుతుంది. మా మేడం నేను వచ్చేసరికి అన్నం తింటాను. ఇప్పుడు చూపిత్తి ఒక్క నిమిషం. నువ్వు అన్నం తినమంటే ఏం చేస్తాను? తినదట. ఇవన్నీ బట్టలు ఇప్పుడు వేద్దాం అన్న, రేపు వేద్దామా?
ఇప్పుడు వేద్దాం, మళ్ళీ రేపు ఎండ కొడుతుంది.
ఆ?
ఎండ కొడుతుంది రేపు.
రేపు ఎండ కొడుతుందా?
ఆ.
ఇప్పుడు వేసినాం అనుకో వాషింగ్ మిషన్లో బట్టలు బాగానే అయిపోతాయి.
అనుకునేసరికి అవి అయిపోతాయి.
సరే మరి ఇగో చూడు, ఇగో బెడ్ల అన్నీ వాషింగ్ మిషన్లో వేస్తా. వాషింగ్ మిషన్లో వేసేసిన అనుకో మనకు అదేంటిది, మేము మళ్ళీ బిల్డింగ్ మీద పోయి వాకింగ్ చేసి వచ్చేసరికి టైం పడుతుంది. వాకింగ్ మా మేడం ఇప్పుడు అన్నం తిన్నాక వాకింగ్కి వస్తుంది. నేను ఇప్పుడే వచ్చినా కదా, ఇప్పుడు నాకు తినబుద్ధి కాదు. నిన్న నైట్లో ఎంత లేదన్నా 9, 9:30కి వెళ్ళి, యాక్చువల్ అప్పుడు తినద్దు, కానీ నేను లైట్ ఫుడ్ తింటా అప్పుడు. ఒక్కొక్కసారి మాకు ఈవెంట్స్ పోయేటప్పుడు ఇక మాకు టైం అనేది ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడే తింటాం కాబట్టి ఇక మాకు కొంచెం ఇబ్బంది ఉంటుంది. అందుకని చెప్పి నాకు ఇప్పుడు ఆకలి అవుతలేదు కాబట్టి కొన్ని వాటర్ తాగి ఇక వాషింగ్ మిషన్లో బట్టలు అన్నీ వేయాలి. ఇక లిక్విడ్ సర్ఫ్ కొంచెం అయితే కొంచెం సర్ఫ్ ఇద్దాం, బాగా రోజులు అవుతుంది ఇక. ఇక ఇప్పుడు కూల్లో ఎంతసేపు అయిందంటే 1000 RPM గంట 34 నిమిషాలు అదే స్టార్ట్ అవుతుంది. ఇక స్టార్ట్. Okay, done. ఇది గంట గంటన్నర ఉన్నది కాబట్టి మేము ఇంట్లో పోయి వాకింగ్ చేసి వచ్చేసరికి ఏమైంది?
బొమ్మలు చూస్తానే.
బొమ్మలు చూడండి. మనం అవి వాషింగ్ మిషన్లో వేసిన గంటన్నర ఉన్నది. ఇప్పుడు టైం మనం మేము పైకి పోయి వాకింగ్ చేసి రౌండ్లు అన్నీ తిరిగి వచ్చినా కానీ ఏం కాదు. మా మేడం అన్నమే వండినట్టున్నది. ఏ?
బొమ్మలు రాకపోతే లొల్లి పెడతాను.
బొమ్మలు రాకున్నా లొల్లేనట్ట?
ఏం ఏదైనా.
మరి ఎందుకు ఎడతానవరా?
దాన్ని చూస్తాను చూడు.
స్మైల్. 1 గంట 27 నిమిషాలు ఉన్నది. గంట 27 నిమిషాలు ఉన్నది ఇప్పుడు వాకింగ్ టైం వాషింగ్ మిషన్. ఇక మా బిడ్డ సెల్లు తప్ప ఏం ముట్టు లేదు.
2 రోజులు అవుతుంది, సెల్ ఉంటేనే మంచి.
సెల్లు ఉంటేనే మంచి, లేకుంటే లేదు. ఇక పోతాం మేము బిల్డింగ్ ఎక్కి వాకింగ్ చేసేస్తాం. గ్రహణం పట్టిందట. లైట్లో ఇంకా వచ్చిన సెల్ అయితే తప్పది, సెల్లు పెట్టుకొని తిరుగుడే తిరుగుడు. ఇప్పుడు టైం వచ్చేసి 8:05 అవుతుంది. ఎంతసేపు చేస్తాం?
వాకింగ్ అయితే 30 మినిట్స్ చేస్తాం.
30 మినిట్స్ వాకింగ్ అయితే చేస్తాం. తర్వాత ఏంటంటే మొత్తం ఇది మనకు పైన లైటింగ్ ఇది ఒక్కటే పాపం ఏదో మా తమ్ముడిని అడిగి పెట్టుకున్నాం. ఎందుకంటే రాత్రి వాకింగ్ చేసేటప్పుడు సైడ్కి ఏమైనా పురుగు గిరుగు చీకటి ఉంటుంది.
చీకటి ఉంటది కదా.
మా బిడ్డకు సాపేసి వండబెట్టుడే, లేవనే లేవది ఇక. ఏమన్నా అంటే ఇప్పుడు లొల్లి. మూడు సెల్లులు, ఒకటి, రెండు, మూడు.
ఉరికురికి కాళ్ళు వస్తాయి.
ఇక ఈ సెల్లులు అన్ని పక్క పెట్టి కొంచెం వాకింగ్ చేసుకొని మళ్ళీ కిందికి పోయినాక లెక్క. ఆ సూర్యుడు అందమావ చీకటి అయింది మొత్తం.
పెద్ద ఉన్న చందమామ.
వాకింగ్ కంప్లీట్, కిందికి పోతాను. ఇక టైం వచ్చేసి 8:46. లైట్ మా వాళ్ళ దిక్కు పట్టాలన్నా, మా వాళ్ళ దిక్కు పడతలేదు, నా దిక్కే పట్టుకొని నేనే మెల్లగా నడతానా.
నడు, నడు, నడు. ఇక అవే తాళం.
43 మినిట్స్ ఉన్నది.
ఇంకెన్ని మినిట్స్ ఉన్నది?
43.
అలా అయితే 43, ఇంకా 43 నిమిషాలు ఉన్నది. ఎన్నూరు స్మైల్ కూలర్ అయిపోరా. దానికైతే కిందికి వచ్చేసినాం. బట్టలు ఇంకా 43 నిమిషాలు ఉన్నది, అంటే 10 అవుతుంది కావచ్చు బట్టలు అయిపోయేసరికి. 10 అయ్యేది తెలియదు, 40 నిమిషాలు, 43 అని అంటది కానీ ఇంకెక్కువనే అవుతుంది, 10:30 అయ్యేది కూడా తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.